హాయ్, నేను మీ గురుప్రసాద్ని from Chennai, trader cum technical analyst. iDream ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము కొన్ని స్టాక్స్ చెప్తాను. ఈ స్టాక్స్ వచ్చి ఒక short term sixty to ninety days stocks, తర్వాత మిక్స్డ్గా ఏదైనా లాంగ్ టర్మ్ ఏదైనా ఒక స్టాక్ ఉంటే కూడా నైన్ మంత్స్కి అది కూడా చెప్తాను. తర్వాత ఇప్పుడు మనము రీసెంట్గా మనము లాస్ట్ ఒక ఐ డ్రీమ్లో మనం చెప్పాము, మార్కెట్ వచ్చి కంప్లీట్గా డిసెంబర్ ఇరవై దాకా ఒక మంచి బుల్లోనే ఉంటుందని చెప్పాను. అదేలాగానే మార్కెట్ తగ్గినా కూడా కొనుక్కోవచ్చు అని చెప్పాను. ఒక డ్రైవర్ వెళ్తుంది ఏ ప్రాబ్లం లేకుండా అది. ఎందుకంటే మార్కెట్లో ఫస్ట్ మనము అనాలిసిస్ అంటే ఇంపార్టెంట్ అండి. అనాలిసిస్ ఎలా చేయాలి, మన predictions it's very very important. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో చాలా ఇంపార్టెంట్ అయింది ప్రిడిక్షన్స్. మార్కెట్ ఏ డైరెక్షన్లో వెళ్తుంది, ఎక్కడ మనం ఏం చేయాలి, ఏ ఎంట్రీ ప్రైస్, స్టాప్ లాస్ ఏంటి, టార్గెట్స్ ఏంటి, ఇవన్నీ మనం రెగ్యులర్గా మనం మానిటర్ చేస్తూ ఉండాలి. మనకు తెలియాలి, అది తెలిస్తేనే ఇక్కడ మనం సస్టైన్ అవ్వగలం. అది అందుకే నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీ అందరికీ నేను షేర్ చేసుకుంటున్నాను. అది ఇప్పుడు మనము షార్ట్ టర్మ్లో గిలాండర్స్ జిఐ ఎల్ఎల్ఏఎన్ డిఈఆర్ఎస్ ఈ స్టాక్ వచ్చి ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ నూట ఇరవై ఆరు రూపాయలు ఉందండి. బై చేసుకోవచ్చు. ఇది వచ్చి ఒక short term sixty to ninety days buy చేసుకోవచ్చు. దీని యొక్క టార్గెట్ వచ్చి నూట యాభై నాలుగు రూపాయలు మొదటి టార్గెట్. తర్వాత రెండో టార్గెట్ వచ్చి నూట ఎనభై నాలుగు రూపాయలు. మూడో టార్గెట్ వచ్చి రెండు వందల ముప్పై మూడు రూపాయలు. దీని యొక్క స్టాప్ లాస్ వచ్చి తొంభై నాలుగు రూపాయలు అండి. స్టాప్ లాస్ చూడండి. ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ నూట ఇరవై ఆరు రూపాయలు ఉంది, బై చేసుకోవచ్చు. అది ఇది వచ్చి ఒక షార్ట్ టర్మ్ ఒక సిక్స్టీ టు నైంటీ డేస్కి. తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మన అకాడమీలో మనము ఇరవై ఏడో వర్క్షాప్ జరుపుతున్నామండి. Already twenty six workshop complete చేసుకున్నాము. ఇరవై ఏడో వర్క్షాప్ హైదరాబాద్లో ఐటీసీ కోహినూర్ మాదాపూర్ హైటెక్ సిటీలో January twenty fifth and twenty sixth two days workshop జరుపుతున్నాము. ఒక రెండు స్ట్రాటజీస్ నేర్పిస్తున్నాం. ఒకటి బ్యాంక్ నిఫ్టీ ఇంట్రాడే ఫ్యూచర్స్, మరొకటి ఈక్విటీ బాటమ్స్. షార్ట్ టర్మ్లో ఒక ట్వంటీ డేస్లో ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఎలా సంపాదించాలి. రియల్గా జనవరి ఇరవై ఐదు ఇరవై ఆరు ఐటీసీ కోహినూర్ మాదాపూర్ హైటెక్ స్ట్రీట్లో రియల్గా స్టాక్ మార్కెట్ మీద ఒక ప్యాషన్, పట్టుదల కలిగిన వాళ్ళకి, నాకు ఒక లైఫ్ లాంగ్ ఒక ప్యాసివ్ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే దయచేసి మన వాట్సాప్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. ఇది ఎట్లంటే ముందుగానే బుక్ చేసుకోవాలి. దీనికి కొన్ని వర్క్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ మీరు కంప్లీట్ చేస్తేనే అక్కడికి రాగలరు. లాస్ట్ ఒక five five to six seats ఉన్నాయి, సీట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఫిల్డ్. కాబట్టి బుకింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎర్లీగా చేసుకోండి. ఓన్లీ ఇంట్రెస్టెడ్ పీపుల్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, అందరూ కాదు. తర్వాత మరొక స్టాక్ వచ్చి డీకల్, డిసిఏఎల్ అని ఉంటుంది, ఎన్ఎస్సి కోడ్ డిసిఏఎల్, డీకల్. ఈ స్టాక్ వచ్చి ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి రెండు వందల ఎనభై మూడు రూపాయలు ఉంది. ఇది ఏం చేస్తారంటే ఈ స్టాకు ఇక్కడ వచ్చి ఒక సిక్స్టీ పర్సెంట్ బై చేసుకోండి, అరవై శాతం ఇక్కడ కొనుక్కోండి. మళ్ళీ ఏదైనా ఒక డిప్ వస్తే రెండు వందల యాభై ఆ రేంజ్ వస్తే అక్కడ ఒక నలభై శాతం కొనుక్కోండి. రెండు టార్గెట్స్ ఇస్తాను, మూడు వందల ముప్పై ముప్పై ఒక రూపాయి, తర్వాత మూడు వందల తొంభై ఆరు రూపాయలు. ఈ రెండు టార్గెట్స్ ఉన్నాయండి. స్టాప్ లాస్ వచ్చి రెండు వందల పదకొండు రూపాయలు స్టాప్ లాస్. చూడండి, ఇప్పుడు టూ ఎయిటీ త్రీ ఉంది, ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ బై చేసుకోండి. తర్వాత టూ ఫిఫ్టీ ఆ రేంజ్ వస్తే అక్కడ ఒక ఫార్టీ పర్సెంట్ బై చేసుకోండి. రెండు స్టాక్స్ చెప్పున్నాను, రెండు వచ్చి మనము short term sixty to ninety days. తర్వాత ఒక్క ఒక నైన్ మంత్స్కి ఒక స్టాక్ చెప్తానండి, నైన్ టు ట్వెల్వ్ మంత్స్కి. ఈ స్టాక్ వచ్చి Ramco Industries, Ramco Industries N S E code వచ్చి ఆర్ఏఎంసిఓఐఎన్డి. ఈ స్టాక్ వచ్చి ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైజు మూడు వందల ఏడు రూపాయలు ఉంది, బై చేసుకోండి. నేను ఎప్పుడు టూ టర్మ్స్ చెప్తాను, ఒకటి బై అబోవ్ అంటే బై అబోవ్, లేదంటే కరెంట్ మార్కెట్ ప్రైస్. ఇది కరెంట్ మార్కెట్ ప్రైస్లో తీసుకోవచ్చు. మూడు వందల ఏడు రూపాయలు ఉంది, బై చేసుకోండి. దీని యొక్క టార్గెట్ వచ్చి నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు మొదటి టార్గెట్, ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు రెండో టార్గెట్, ఏడు వందల పంతొమ్మిది రూపాయలు మూడో టార్గెట్. స్టాప్ లాస్ వచ్చి రెండు వందల రెండు రూపాయలు రామ్కో ఇండస్ట్రీస్. ఇది వచ్చి నైన్ మంత్స్ అండి, నైన్ టు ట్వెల్వ్ మంత్స్లో మనకి ఒక మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. స్టాప్ లాస్ చూపాను రెండు వందల రెండు రూపాయలు. తర్వాత ఇప్పుడు మన అకాడమీలో కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయండి, సబ్స్క్రిప్షన్ ప్రోడక్ట్స్. ఒకటి ట్వంటీ వన్ డేస్ స్టాక్స్, తర్వాత Nifty single entry, bank Nifty single entry. Apart from that ఇప్పుడు రీసెంట్గా మనం కొత్తగా ఆప్షన్ ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాము, నిఫ్టీ స్పాట్ మార్కెట్ డైరెక్షన్ అని. సో వెరీ బ్యూటిఫుల్ ప్రోడక్ట్. కాబట్టి ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం మన వాట్సాప్ టీమ్ని కాంటాక్ట్ చేసుకొని వాటి డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మరొక స్టాక్ చూద్దాం.
చూడండి, ఇప్పుడు మొత్తం మనము మూడు స్టాక్స్ చెప్పున్నాము. గిలాండర్స్ ఒకటి, ఇది వచ్చి షార్ట్ టర్మ్ ఒక సిక్స్టీ టు నైంటీ డేస్. తర్వాత డీకల్ డీసీఏఎల్, ఇది కూడా సిక్స్టీ టు నైంటీ డేస్. తర్వాత రామ్కో ఇండస్ట్రీస్, ఇది వచ్చి నైన్ టు ట్వెల్వ్ మంత్స్. ఇప్పుడు మరొక స్టాక్ వచ్చి చూడండి, జుహారీ, జెడ్యుఏఆర్ఐ జుహారీ. ఈ స్టాక్ వచ్చి ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైసు రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉందండి. ఇప్పుడు కొనొద్దు, బాయ్ ఓన్లీ అబోవ్ చెప్తున్నాను కదా, రెండు వందల డెబ్బై రూపాయలు పైనే ఈ స్టాక్ మీరు కొనాలి. రెండు వందల డెబ్బై రూపాయలు పైన ఈ స్టాక్ మీరు కొన్నారంటే దీని యొక్క టార్గెట్ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు మొదటి టార్గెట్, మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు రెండో టార్గెట్, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మూడో టార్గెట్. స్టాప్ లాస్ వచ్చి రెండు వందల పదిహేను రూపాయలు స్టాప్ లాస్. చూడండి, ఇప్పుడు తక్కువ దొరుకుతుందని కొనబాకండి, రెండు వందల డెబ్బై రూపాయలు బ్రేక్ అయిన తర్వాతే కొనాలి. జుహారీ సిమెంట్ చూడండి, ఇప్పుడు ఇది కూడా వచ్చి ఒక షార్ట్ టర్మ్ ఒక సిక్స్టీ టు నైంటీ డేస్ అండి అది. తర్వాత ఇక మీకు మోర్ ఇన్ఫర్మేషన్స్ కావాలంటే గురుప్రసాద్ అకాడమీ యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్ అప్డేట్స్, తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్ కూడా మనం మన ఎక్కడెక్కడ మన ఈవెంట్స్ జరుగుతుంది అప్డేట్స్ వస్తున్నాయి, రెగ్యులర్గా మన ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఇస్తూ ఉంటాము. అది iDream ప్రేక్షకులకి నమస్కారం.